Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మాస్ మహారాజా రవితేజ నటించిన ఈగల్ Movie ఫిబ్రవరి 9న థియేటర్లోకి రానుంది. ఈ Cinema తర్వాత రవితేజ జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్తో Cinema చేయనున్నాడు. గత కొంతకాలంగా అనుదీప్ రవితేజతో చేసే Cinema కోసం కథ రెడీ చేస్తున్నాడు. రవితేజ అనుదీప్ కాంబో Movie ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మిస్తున్నారు. అనుదీప్ కామెడీ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ హాయిగా నవ్వుకునేలా అనుదీప్ Cinema ఉంటుంది. ఇక అనుదీప్ కు రవితేజ కలిస్తే Entertainment ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. జాతిరత్నాలు సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించిన అనుదీప్ ఆ తర్వాత శివకార్తికేయన్తో చేసిన ప్రిన్స్ Movie తో మాత్రం ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయాడు. అయినప్పటికీ అనుదీప్ తో Cinema చేసేందుకు హీరో రవితేజ, నిర్మాత నాగవంశీ ఆసక్తి చూపించడం విశేషం. ప్రస్తుతం ఏ డైరెక్టర్ అయినా ఒక్క ఫ్లాప్ ఇస్తే చాలు మళ్ళీ నెక్స్ట్ Movie చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. కారణం అందరూ సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ తోనే సినిమాలు చేయాలి అనుకోవడం. అయితే అనుదీప్ తో Cinema చేసేందుకు హీరోలు, ప్రొడ్యూసర్స్ వెయిటింగ్ లో ఉన్నారు. ఇక ఈ సినిమాలో రవితేజకు జంటగా శ్రద్ధ శ్రీనాథ్ను ఎంపిక చేశారని వార్తలు వచ్చాయి. ఇప్పుడు శ్రద్ధ శ్రీనాథ్ కాకుండా మరో హీరోయిన్ ను ఫైనల్ చేశారట. ఇంతకీ ఎవరంటే రుక్మిణి వసంత్ అని టాక్ వినిపిస్తోంది. రుక్మిణి వసంత్ సప్త సాగరాలు దాటి అనే కన్నడ సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఈ అమ్మడు చాలా నేచురల్ గా నటించి Telugu ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంది. మరి రవితేజ, అనుదీప్, రుక్మిణి వసంత్ కలిసి ఏ స్థాయి విజయం సాధిస్తారో చూడాలి.